కార్తీక మాసంలో పోలిపాడ్యమి వస్తుంది. అసలు పోలిపాడ్యమి ఎప్పుడు జరుపుకోవాలి, దీపాలు ఏ సమయంలో వదలాలి, అసలు ఎలా పూజ చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. పోలిపాడ్యమి రోజు ఇంటి దగ్గర తులసి కోట దగ్గర కానీ లేదు అంటే ఆరు బయట తూర్పు దిక్కున చక్కగా కడిగి బియ్యంతో ఇలా ముగ్గు పెట్టేసి మనం చక్కగా పసుపు కుంకుమతోటి చక్కగా అలంకరించుకోవాలి. తరువాత ఈ విధంగా వెడల్పుగా ఉన్న బౌల్ కానీ ఇత్తడిది కానీ లేదు అంటే స్టీల్దైనా సరే తీసుకొని ఈ బౌల్ని కూడా చుట్టూ పసుపుతో అలంకరించుకొని ఈ విధంగా బొట్లు కూడా పెట్టి అలంకరించుకోవాలి. మార్గశిర శుద్ధ పాడ్యమినే పోలిపాడ్యమి లేదు అంటే పోలి స్వర్గం అని అంటారు. అసలు ఎప్పుడు జరుపుకోవాలి అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవైన అంటే గురువారం రోజు అన్నమాట. సో గురువారం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి ప్రారంభమై మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటి అంటే నెక్స్ట్ శుక్రవారం కదా. సో శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అంటే మనము అసలు దీపాలు ఎప్పుడు వదలాలి అంటే నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం రోజు పోలిపాడ్యమిగా మనం జరుపుకుంటాము. ఉదయం తెల్లవారుజామున నాలుగు యాభై రెండు నిమిషాల నుంచి మళ్ళీ మనము ఐదు నలభై నిమిషాల వరకు అంటే ఈ మధ్య టైంలో మనం చక్కగా నీటిలో దీపాలు అయితే వదులుకోవచ్చు. ఇప్పుడు కూడా మనం ఏంటి అంటే పల్లెటూరులో ఉంటే చెరువులు నదులు అలా ఉంటాయి, కానీ సో మనకి సిటీలో ఉండేటప్పుడు ఆ టైంలో మనం వెళ్ళి వదలలేం కాబట్టి ఇలా చక్కగా ఇంట్లో రెడీ చేసుకొని కూడా వదులుకోవచ్చు. కొబ్బరి చిప్పని అంటే మనం వీలైనంత వరకు అరటి డొప్పల్లో వెలిగిస్తే మంచిది. అరటి డొప్పలు ఉండవు ఉండనప్పుడు కూడా మనం ఈ విధంగా కొబ్బరి చిప్పను కూడా చక్కగా క్లీన్ చేసేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకొని ఈ విధంగా ముప్పై మూడు ఒత్తుల్ని ఒక ఒత్తుగా చేసుకొని మనం నీటిలో దీపాలు అయితే వదలొచ్చు. అలాగే నిమ్మరసం పిండిన తర్వాత నిమ్మ తొక్కలు ఉంటాయి కదా, సో ఈ తొక్కలను కూడా రివర్స్ చేసేసి చక్కగా పసుపు బొట్టులతోటి అలంకరించుకొని నీటిలో దీపాలు వదలొచ్చు. లేదు అంటే ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్ని కూడా తీసేసుకొని ఈ విధంగా మిడిల్ పార్ట్ మనకి పార్ట్స్ ఉంటాయి కదా, సో ఇలా కట్ చేసేసుకొని దీనిపైన తమలపాకును పెట్టి కూడా మనం చక్కగా దీపాలు అయితే వదలొచ్చు. ఏ పూజ చేసినా ముందుగా గణపతిని మనం ముందుగా పూజిస్తాం కదా, సో తమలపాకు మీద ఈ విధంగా పసుపును ముందుగానే రెడీ చేసుకొని చక్కగా బొట్టులతో అలంకరించుకొని అక్షింతలు వేసి బెల్లం ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి గణపతికి పూజ చేసుకొని తర్వాత ఈ విధంగా నీటిలో దీపాలు వదలాలి. ఇలా దీపాన్ని వదలడం వల్ల కార్తీక మాసం మొత్తం పూజ చేసిన ఫలితం దక్కుతుంది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.